الله أكبر. الله أكبر. الله أكبر.
الله أكبر.
الله أكبر.
अस्सलाम वालेकुम। पहली बार
फ्री में उन्होंने ट्रीटमेंट कर रहे हैं। आज अपन जीता जब से अगर हुकूमत से लड़के भी
अजी सुरेश अన్నకు దానారు.
రంజాన్ సందర్భంగా ఈరోజు జనగామ పట్టణంలో ముస్లిం సోదరులందరి కోసం ఇఫ్తార్ పార్టీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మా మాజీ కౌన్సిలర్ కావచ్చు, మా నాయకులు కావచ్చు, మొత్తం ముస్లిం సమాజం అందరూ కూడా ఇక్కడికి వస్తే వాళ్ళందరికీ కూడా మేము ఇవాళ నమాజ్ చేసుకున్న తర్వాత ఇవాళ ఇఫ్తార్ పార్టీ అనేది జరుగుతున్నది. వారికి ఈ 15 నెలల్లో వారు మా దగ్గరికి ఏ పనికి వచ్చినా కూడా, అది హాస్పిటల్ అయినా లేకపోతే విద్య అయినా కూడా సహాయం చేయడం జరుగుతుంది. కానీ గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒక షాదీ ముబారకే కాకుండా రెసిడెన్షియల్ స్కూల్స్ 203 ఓపెన్ చేయడమే కాకుండా అనేక ముస్లిం మైనారిటీస్ కోసం మొదటిసారిగా 4 అంకెల్లో 1000 కోట్ల బడ్జెట్ అనేది ఎప్పుడు లేకుండే 3000 కోట్ల బడ్జెట్ తీసుకుపోయింది కూడా గత కేసీఆర్ గారి ప్రభుత్వం. ఇవాళ దాన్ని ఖర్చు పెట్టకపోతే ఖచ్చితంగా ఖర్చు పెట్టాలని చెప్పేసి ఆ రెసిడెన్షియల్ స్కూల్ అన్నింటినీ మూసేయాలని చూస్తుంటే వాటన్నిటిని ఓపెన్ చేయాలని చెప్పి ఇవాళ షాదీ ముబారక్ లో 1,00,000 రూపాయలు కాకుండానే తులం బంగారం కూడా ఇవాళ మైనార్టీ సోదరి సోదరి మనకు ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా జనగామకి సంబంధించిన కబ్రస్థానికి సంబంధించిన భూమి కావాల్సి ఉన్నది. అదేవిధంగా ఇతర పనులు ఏదైతే ఉన్నాయో మసీదుల యొక్క మంచిగా రిపేర్ చేయడం కోసం కూడా పనులు సరిగ్గా రావట్లేదు.
రంజాన్ తోఫా కూడా సరిగ్గా ఇవ్వట్లేదు. భారతదేశంలో మొట్టమొదటిసారి కేసీఆర్ గారి ప్రభుత్వమే రంజాన్ తోఫా అనేది ప్రవేశపెట్టింది. ఎందుకంటే అన్ని సమాజాల్లో ఉన్నట్టే ఇవాళ క్రిస్టియన్, ముస్లిం, అదేవిధంగా హిందూ సమాజాల్లో కూడా బతుకమ్మ సందర్భంగా బతుకమ్మ చీర ఇస్తే, క్రిస్టియన్ పండుగ సందర్భంగా క్రిస్టియన్స్ అందరికీ ఒక తోఫా ఇస్తే, ఇవాళ ముస్లిమ్స్ అందరికీ కూడా ఆ తోఫా రంజాన్ తోఫా ఇవ్వడం జరిగింది. దాన్ని ఇలా డిస్కంటిన్యూ చేసి ఇవాళ ముస్లిం సోదరుల పట్ల పక్షపాత వైఖరి ప్రదర్శిస్తున్న ఈ ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైతే బడ్జెట్ లో పెట్టి వాళ్ళ హక్కుగా, వాళ్ళ హిస్సాగా వాళ్ళకి చెందాల్సింది ఖచ్చితంగా చెందాలని చెప్పి కోరుతూ, ఇవాళ ముస్లిం విద్యార్థులు ఎవరైతే ఇవాళ భారతదేశం వదిలి మిగతా రాష్ట్రాల్లో చదువుతున్నారో వాళ్ళకి కావాల్సిన మొదటి దఫా ఫీజు ఇచ్చిన తర్వాత రెండో దఫా ఫీజు ఇవ్వలేదు. అదేవిధంగా గత 15 సంవత్సరాలు 15 నెలల్లో ఓవర్సీస్ స్కాలర్షిప్స్ మొదటి దఫా ఇచ్చిన దాన్ని ఇవ్వకుండా అసలు ఇంతవరకు 15 నెలల్లో ఒక్కరు కూడా ఇవ్వలే. ఫీ రియంబర్స్మెంట్ కూడా ముస్లిం విద్యార్థులకు కానీ ముస్లిం కాలేజ్ యాజమాన్యాలకు కూడా ఇవ్వలేదు. అదేవిధంగా రెసిడెన్షియల్ స్కూల్స్ ని ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ లో కలిపి ఇవాళ వాటి అన్నింటినీ మాయం చేయాలని చూస్తున్నారు. ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఈ రెసిడెన్షియల్ స్కూల్స్ సెపరేట్ గా వాళ్ళ సంస్కృతి వేరేగా ఉంటుంది. వాళ్ళందరినీ పిల్లల్ని పంపించడానికి మిగతా దగ్గర భయపడుతున్నారు కాబట్టి ముస్లిం సమాజానికి సెపరేట్ గా ఉండాలని చెప్పేసి పెట్టిండ్రు. ఇవాళ ఇంటిగ్రేటెడ్ చేసి ఇవాళ ఇబ్బంది పెడుతుని చూస్తున్నారు. ఇవాళ మొట్టమొదటిసారిగా ఈ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్న ఉమ్మడి అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా ముస్లిం మంత్రి లేకుండా ఎప్పుడు లేడు. మొట్టమొదటిసారి 15 నెలల్లో ముస్లిం మంత్రి లేరు. కాబట్టి వెంటనే ముస్లింలకు సంబంధించిన మంత్రి ఉండాలని, బడ్జెట్ బరాబరిగా ఇవ్వాలని, ఇచ్చిన బడ్జెట్ ని ఖర్చు పెట్టాలని, ముస్లిం సోదరులకు అన్ని కూడా చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని నేను కోరుతున్నా. జనగామ ముస్లిం సోదరులందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, వాళ్ళకి ఏ పనున్నా కూడా నా దర్వాజా 24 గంటలు ఎప్పుడు తెరిచే ఉంటది. ఎటువంటి పనైనా ఎవరు కూడా మధ్యవర్తులు ఉండరు. డైరెక్ట్ గా వాళ్ళే వచ్చి వారికి సంబంధించిన వ్యక్తిగత పనులు కానీ, సామూహిక పనులు కానీ, లేక సమాజానికి వాళ్ళ యొక్క ముస్లిం సమాజానికి కావాల్సిన పనులను బరాబరిగా వాళ్ళ హక్కు ప్రకారం చేసి పెడతానని చెప్పి కూడా వారందరికీ మాటిస్తున్నా. రంజాన్ పండుగ సందర్భంగా వారి యొక్క కుటుంబాలు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి, సిరి సంపదలతో తులతూగా ఉండాలని చెప్పేసి కూడా మనసారా ఆ అల్లాని ప్రార్థిస్తా ఉన్నాను.
ఓం శక్తి జ్యోతిష్యాలయం.
అష్టాదశ శక్తి పీఠాలను దర్శించి అఘోరాల ధ్యాన తపస్సుతో వాక్సిద్ధి, మంత్రసిద్ధి పొందిన
కోయ గురూజీ పి రాజు ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
ఈ సమస్యలన్నింటికీ కొండ దేవతల పూజలు చేసి శాశ్వత పరిష్కారం చేయబడును.